నువ్వు సాతాను కోరల్లో బందీగా ఉండకుండా ఉండాలంటే నువ్వు దేవుని విషయంలో త్వరపడేవాడిగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు దేవుని యొక్క విషయంలో త్వరపడేవాడిగా ఉంటేనే ఆ దైవ దర్శనాన్ని నువ్వు పొందగలుగుతూ ఉంటావు. ఏదెను తోటలో ఆదాము చెట్టు చాటు దాక్కున్నప్పుడు దేవుడు ఆ సమయానికి వచ్చి ఆయన కేక వేస్తూ ఉన్నాడు, ఆదామా నీవెక్కడా అని కేక వేస్తే ఆదాము అప్పటికి చెట్ల మధ్యలో ఉన్నాడు. ఆయన దేవుని ముందుకి రాలేకపోతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆదాముకు తెలుసు ఆదాము దేవుని ఎడల అవిధేయత చూపెట్టాడని. ఆదాముకు తెలుసు ఆదాము దేవుని మాటను ధిక్కరించాడని. ఆదాముకు తెలుసు దేవుని మాటను కాదని ఆ తన భార్య మాట ప్రకారముగా వారిరువురు కూడా తినవద్దన్న దాన్ని తినేసి ఆజ్ఞను అతిక్రమించారు. కాబట్టి ఇప్పుడు వారు దాక్కుని జీవిస్తూ ఉన్నారు. దేవుడు కేకేస్తా ఉన్నాడు, ఆదామా నీవెక్కడా? ఆదాము దేవుని యొక్క స్వరాన్ని వింటూ ఉన్నాడు, కానీ దేవుని ముందుకు రాలేకపోతూ ఉన్నాడు. ఆదాము దేవుని యొక్క స్వరాన్ని వింటూ ఉన్నాడు, కానీ దేవునికి ఆ వచ్చి తన యొక్క మాటల ద్వారా లేకపోతే తన యొక్క విధానము ద్వారా దేవుని ఎదుట కనపరుచుకోలేకపోతున్నాడు. కారణం ఏమిటంటే ఆదాములో ఉన్న అవిధేయత. ప్రభువునందు ప్రియులారా, నీవు దేవుని యొక్క విషయములలో త్వరపడితే దేవుడు ఖచ్చితంగా నీతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదాం.